ముంబైలో చీకటి బ్రతుకులు మహాదారుణం అనే ఈ వీడియో మీరు చూడండి చివరి వరకు. ఇది మన భారతదేశాన్నే కాదు, ప్రపంచ దేశాలు కూడా కబలిస్తున్న పెద్ద సమస్య ఏంటంటే ఈ వ్యభిచారం, వేశ్య వృత్తులు. ఈ వేశ్యల్లోకి వేశ్యతనంలోకి వెళ్ళే వాళ్ళ జీవితాలు, వాళ్ళ పరిస్థితుల గురించి ఎంతోమంది వేశ్యలు నాకు ఫోన్ చేశారు. అన్నయ్య మా కోసం ప్రార్థన చేయండి, మా జీవితాలు నా భర్తే ఇలా వేశ్య వృత్తులకు తీసుకువెళ్ళాడని చాలా చాలా చోట్ల నుంచి వేశ్యలు నాకు ఫోన్ చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఒక మాట గుర్తొస్తుంది. నేను నీతిమంతుల కొరకు రాలేదు, పాపుల కొరకు వచ్చానని చెప్పాడు. ఈ వీడియోలో మీరందరూ కూడా ఎమోషన్ అవుతారు. దయచేసి ఈ వీడియో చూడండి. మరి నేను ఒక వీడియో చూపిస్తాను ముందు, తర్వాత మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ సమాజాన్ని, సంఘాన్ని ఉద్ధరించే దిశగా మన మాటలు తెలుసు తెలుసుకుందాం. చూడండి ఈ వీడియో. ఇది నేను చూపించబోయే వీడియో. మరి ముంబై బొంబాయిలో చీకటి బ్రతుకులు అంటే రెడ్ లైట్ ఏరియాస్ అంటారు. ఒక బాంబేలోనే కాదు, విజయవాడ లేకపోతే బెంగళూరు, అన్ని సిటీల్లో, ప్రధాన నగరాల్లో రెడ్ లైట్ ఏరియాస్ ఉంటాయి. వీటన్నిటినీ కూడా police department, courts courts control చేస్తాయా లేదా అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. దేవుని ఆత్మ సహాయం వారిని రక్షించగలదా లేదా రక్షించలేదా, పరిశుద్ధాత్మక రక్షించే శక్తి ఉందా లేదా అనే ఆధారాలతో కొన్ని విషయాలు నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. దయచేసి ఈ రెడ్ లైట్ ఏరియా వీడియోలు మీరు చూడండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్లో తెలియజేశారు. ఏమని తెలియజేశారంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. కొన్ని సందర్భాల్లో వేశ్యల గురించి మాట్లాడాడు, కొన్ని సందర్భాల్లో పురుషులు పురుషుల గురించి మాట్లాడాడు, కొన్ని సందర్భాల్లో పౌలు గారు మరి స్త్రీలు స్త్రీలు అవాచ్యమైనది అని చెప్పారు. కాబట్టి ఈ వీడియో మీరు చూసి మనందరం కూడా కుటుంబ వ్యవస్థల పతనమైపోతున్న ఈ రోజుల్లో ప్రాముఖ్యమైన విషయం మనం మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. రైట్, బాంబేలో ఒక ఏరియా, రెడ్ లైట్ ఏరియా. ఒక ఆడవాళ్ళు అబ్బాయిని ఎలా పిలుస్తారో చూడండి. సరే, ఈ వీడియోలో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మన మన యొక్క దేశంలో, మన భారతదేశంలో ఒక స్త్రీని దేవతగా కొలుస్తారు మన భారతదేశంలో, మన పురాతన కాలంలో. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఎలా అయిపోయిందంటే స్త్రీ అనేది ఇంకా వేరే రకమైన ఆట వస్తువుగా మారిపోయింది. ఇది ఈ రంగం ఆ రంగం అని కాదు, మరి బాంబేనే కాదు, అన్ని చోట్ల ఈ రెడ్ లైట్ ఏరియాస్ అనేది ఉంది. కోర్ట్స్ లేకపోతే పోలీస్ స్టేషన్స్, కోర్ట్స్ ఇవన్నీ ఏ విధంగా ఈ విషయాలను డీల్ చేస్తున్నాయని చూస్తున్నప్పుడు మనందరం ఈ మధ్య కాలంలో వచ్చిన చట్టాలు మనం చూస్తున్నాం. సహజీవనం, సహజీవనం అంటే మరి వాళ్ళు వివాహం చేసుకోకపోయినా కూడా వారు సంసారం చేయొచ్చని చట్టాలు వచ్చేసినాయి. తర్వాత మనం చూస్తాం అడల్టరీ అంటారు, అంటే వ్యభిచారం కూడా లీగలైజ్డ్గా అయిపోయే పరిస్థితులు వచ్చినాయి. నేనేమంటానంటే కోర్టులు లేకపోతే ఈలోకపు కోర్టులు, ఈలోకపు చట్టాలు ఇవన్నీ కూడా ఇలా ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు నేను పరిశుద్ధునైన ప్రకారము మీరు పరిశుద్ధులై ఉండమని ఆయన శిష్యుల్ని కోరుకున్నాడు. ఆ కల్వరి సిలువలో ఆయన ప్రాణం పెట్టిన ఆ రక్తాన్ని చూసినప్పుడు ప్రతి మనుషుడు పాపము మరి విరిచివేయబడుతుంది అని బైబిల్ తెలియజేస్తుంది. మరి ప్రపంచమంతా అక్రమ సంబంధాలతో నిండిపోయినాయి, ఎక్కువ శాతం వేశ్యతనాలతో నిండిపోయినాయి. ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. అంతకుముందు మనం చూస్తున్నప్పుడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు మరి టెక్కలి అనే ప్రాంతాలకు సంబంధించిన ఒక మంచి రాజకీయ నాయకుడు దువ్వాడ శ్రీనివాసరావు గారి గురించి అన్ని టీవీలు వదరకొట్టేశారు. మనం చెప్పడమే కాదు, ఆ టీవీలో వారి వారి గురించి చూస్తున్నప్పుడు భార్యను ఆయన విడిచిపెట్టి ఇంకో ఆమెతో కలిసి ఉండి అది చ కోర్టులు అనుమతించాయి, మాకు విడాకులైన తర్వాత పెళ్లి చేసుకుంటామని చెప్తున్నారు. అంటే ఎలాంటి సంస్కృతికి దాపురిస్తుందో, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు ఎలాంటి పరిస్థితుల్లో నేను మేము ఎలాంటి తప్పులు చేయాల్సి వచ్చిందో అని వాళ్ళు సభ సమర్థించుకుంటూ వీడియోలు చేస్తున్నారు. దువ్వాడ శ్రీనివాసరావు గారు, దివ్వెల మాధురి నామె, ఇవన్నీ చూస్తున్నప్పుడు తన భార్య ఇంటి దగ్గర ఎంతో కుమిలి కుమిలి ఏడుస్తుంది, తన తన భార్య క్యాన్సర్, తన పిల్లలు ఎంతో ఏడుస్తున్నారు. ఇలాగా ఆ దువ్వాడ శ్రీనివాసరావు, దివ్వెల మాధురి అనే అది మొన్న తెర మీదకి వచ్చింది. అంతకుముందు భారతదేశంలో ఎలాంటి సన్నివేశాల పరిస్థితులు చాలా చాలా పెద్ద పెద్ద అగ్రకులాలని వంశాల్లో ప్రతి వంశాల్లో ఉన్నాయి. అయితే బైబిల్ చెప్పిన మాట మీకు తెలియజేస్తాను, తర్వాత నేను కొన్ని విషయాలు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడో వచనంలో మీరు ఇరుకు ద్వారమును ప్రవేశించ పోరాడుడి అంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గము ఇరుకు మార్గం. ఈ ఇరుకు మార్గము అనే దానిలో కొండ మీద ప్రసంగంలో అనేకమైన అంశాలు ఆయన బోధించాడు. ఇరుకు మార్గం అంటే నాశనమునకు పోవు మార్గము, అది విశాలమైంది. అయితే ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను. యేసు ప్రభువుని నమ్ముకున్న కొత్తలో, అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యవ్వనస్తుల కూడికలని మా ప్రాంతంలో పెట్టారు. అప్పటికే నేను జైల్లోంచి బయటకు వచ్చి మనశ్శాంతి లేక ఒక మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను బండి మీద వెళ్తా వెళ్తా ఆ మీటింగ్ దగ్గర ఆగి అక్కడ కొంచెం వినాలనిపించింది నాకు. మనసంతా గాయాలతో బాధతో ఉంది కదా, నా మీద కేసులు ఉన్నాయి, హత్య కేసులు ఉన్నాయి, అనేకమైన శత్రువులను చంపడానికి తిరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నాను. ఆ యవ్వనస్తుల కూడికలో అనేకమైన యవ్వనస్తులు ఉద్ధరించే మాటలు ఒక దైవ సేవకుడు మాట్లాడుతున్నాడు. ఆ దైవ సేవకుడు మాట్లాడుతున్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు. నేనేమంటానంటే మురుగునీరు పోవాలంటే తీపి నీరు రావాలి. కాబట్టి సమాజం అంతా మురుగు పట్టుకుపోయింది. దేవుని దేవుని వాక్యం అనేది ఒక తీపి నీళ్ళతో పోల్చాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను మరి కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్ అని మూడు తరాల హత్య రాజకీయాల ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా చూసే వాళ్ళకి ఈ వీడియో మీకు అర్థమవుద్ది. ఒక సినీ ఫీల్డ్ కావచ్చు, అంటే ఈ విషయాలు చెప్పే ముందు యవనస్తుల కూడిక అనేది మా మా ఆత్మీయులు వాళ్ళలో నేను జాయిన్ అయ్యాను. నేను జాయిన్ అయ్యాను నెల నెల మా కోడూరు ప్రాంతంలో, అవనిగడ్డ నియోజకవర్గంలో కోడూరు ప్రాంతంలో యవనస్తుల కూడికలు జరిగాయి.
ఈ నెల ప్రతి నెల ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాడిని. ప్రతి నెల ఎప్పుడు వస్తుందో ఎదురు చూసేవాళ్ళం. కన్నీటితో ప్రార్థన చేసుకునేవాళ్ళం. మోకాళ్ళ మీద ఉండి, నిలువు మోకాళ్ళ మీద ఉండి ప్రతి నెల మరి మా మండలంలో ఉన్న యవనస్తులందరూ కూడా ఈ యవనస్తుల కూడికనే ఈ టాపిక్ రాష్ట్రమంతా వ్యాపించింది. కోడూరు మండలంలో, అవనిగడ్డ నియోజకవర్గంలో కోడూరు మండలంలో యవనస్తుల కూడికలు జరుగుతున్నాయని రాష్ట్రం అంతా వ్యాపించింది. కొన్ని అనివార్య కారణాలు బట్ట బట్టి యవనస్తుల కూడికలు ఆగిపోయినాయి. అయితే నేనేం చెప్తున్నానంటే యవ్వనస్తులు లేకపోతే ఎక్కువగా ఈ చీకటి బ్రతుకుల్లో బ్రతికే వాళ్ళు ఎవరు అంటే ఎక్కువగా యవ్వనస్తులు అని మనం చెప్పొచ్చు. ఈ యవ్వనస్తులు అనే పాయింట్లో నేను ఒక భక్తుడి గురించి చెప్పాలని ఇష్టపడుతున్నాను. మూడో శతాబ్దంలో పరిశుద్ధ I mean sorry ఐదో శతాబ్దం అనుకుంటా, పరిశుద్ధ అగస్టిన్ అని ఒక బుక్ చదివాను నేను. నేను యవనస్తుడిగా ఉన్న టైంలో, పెళ్లి కాకముందు ఆ బుక్ చదివినప్పుడు ఆ పరిశుద్ధ అగస్టిన్ అనే యవనస్తుడు ఆయన ఒక ఒక అమ్మాయిని వేసి తెచ్చుకుని పిల్లల్ని కనేసాడు ఇంట్లో. వాళ్ళ అమ్మ చర్చికి వెళ్తా ఎంతో ఏడుస్తుంది, కాళ్ళు పట్టుకుని ఏడ్చింది, అన్నీ చేసింది. అయితే వాళ్ళ అమ్మని కొట్టి ఇబ్బంది పెట్టాడు. అయితే వాళ్ళ అమ్మ ఆనాటి కాలంలో బాప్తిస్మిచ్చి యోహాన్ ఒక హేరోదు ఉంచు ఉంపుడుగత్తి ఉంది. ఆ ఉంపుడుగత్తికి ఆ పిల్ల ఉంది. ఆ పిల్ల భరతనాట్యం లాంటి ఒక ఒక నాట్యాలు ఆడింది అక్కడ. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్కి హేరోదు ఏం చేశాడంటే, బిడ్డ నీకేం కావాలని అడిగాడు. బైబిల్లో ఆ అమ్మాయి కోరిక నెరవేర్చడానికి ఆ ఆ డ్యాన్స్ చేసిన ఆమె తల్లి దగ్గరికి వెళ్ళింది. అంటే ఈ హేరోదు ఉంపుడుగత్తి దగ్గరికి వెళ్ళింది. అమ్మ అమ్మ రాజు అడుగుతున్నాడు, మరి ఏం కావాలని అడుగుతున్నాడు అనగానే ఆ ఉంపుడుగత్తి ఏముంది, బాప్తిస్మిచ్చి యోహాను తలకాయ కావాలని అడిగింది. చాలా కోరికలు ఉంటాయి మనుషులకు. ఎందుకందే బాప్తిస్మిచ్చి యోహాను తలకాయ ఎందుకు కావాలని అడుగుతుందంటే, ఆ అమ్మాయిని ఉంపుడుగత్తి అని సంబోధించి మాట్లాడాడు ఎవరు, బాప్తిస్మిచ్చి యోహాను. కాబట్టి ముక్కుసూటిగా మాట్లాడిన ప్రవక్తల్ని తలకాయలు శిరచ్ఛేదనాలు జరిగిపోయినాయి. నీతి కోసం చంపబడ్డారు. నీతి కోసం చంపబడిన వాళ్ళు ఆ టైంలో చట్టాన్ని తీసుకొచ్చి ఆ హేరోదు తల నరికేయమని త యోహాను తల తెగ నరకమన్నాడు. నరికేసి పళ్ళెంలో తీసుకొస్తే ఆ ఉంపుడుగత్తే ఆ తలకాయ చూసి, ఆ రక్తం చూసి ఆ అని సంతోషపడింది. తన కూతురు కూడా సంతోషపడింది. రాజ్యం అంతా ప్రశ్నల వర్షం కురిపించింది. నేనేమంటానంటే పరిశుద్ధత కలిగి జీవించడానికి మహా గొప్ప మహానుభావులు తలకాయలు నరకబడ్డారు, సిలువ వేయబడ్డారు, చంపబడ్డారు. అయితే ఈ బాంబేలో చీకటి బ్రతుకులనే కాదు, ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి ప్రాంతంలో వీడియో చూస్తున్న మీ అందరికీ తెలుసు, ఎంతోమంది స్త్రీలు ఎంతమంది బాధించబడుతున్నారు, ఎంతోమంది పురుషులు, అంటే స్త్రీలు తప్పు చేసేవాళ్ళు ఉంటారు, పురుషులు తప్పు చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే కడుపు కోసం, అంటే ఆకలి కోసం. మా విజయవాడలో బెంజ్ సర్కిల్ అనే ఒక బెంజ్ సర్కిల్ అనే ప్రాంతం ఉంది. ఈ బెంజ్ సర్కిల్ దగ్గర ఎర్లీ మార్నింగ్ అనేకమైన వందల మంది నా నన్ను పనికి తీసుకెళ్ళి నన్ను పనికి తీసుకెళ్ళి అని పనులకు వస్తారు. కొంతమంది పనులు చేయలేక ఈ చేయలేకపోతున్నాను ఉద్దేశంతో ఒక కొంతమంది సుఖవ్యాధులకి అంటే ఈ సెక్స్ వర్కర్స్గా మారిపోయారు. ఇవన్నీ చూసి నేను ప్రార్థన చేస్తాను, ఎప్పుడు చూస్తూ ఉంటాను, చాలా బాధేస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు నా భారతదేశాన్ని రక్షించు అని కింద టైటిల్ మీరు చూస్తున్నారు. మీ అందరూ ప్రార్థన చేయండి. మీరందరూ కామెంట్లు ఏమని తెలియజేస్తారంటే, మన భారతదేశాన్ని పరిశుద్ధ దేశంగా దేవుడు మార్చునుగాక మన భారతదేశం పరిశుద్ధ దేవుడు దేశంగా మార్చబడాలి, పుణ్యభూమిగా మారిపోవాలి, రెడ్ లైట్ ఏరియాస్ అని క్లోజ్ అయిపోవాలి. మరి జాన్ వెస్లీ అని పదిహేడవ శతాబ్దంలో పద్దెనిమిదవ శతాబ్దంలో మెథడిస్ట్ సంఘాన్ని స్థాపించిన ఒక గొప్ప దైవ సేవకుడు జాన్ వెస్లీ అని. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ఆ జాన్ వెస్లీ ఉన్న ఏరియాల్లో రెడ్ లైట్ ఏరియాస్ లేవు, బార్ షాపులు లేవని చాలామంది పుస్తకాల్లో రాశారు. నేనేమంటానంటే పరిశుద్ధాత్మ కొరకు ఎంత కన్నీటితో వారందరూ ప్రార్థన చేసి ఉంటారో, పరిశుద్ధాత్మ యొక్క ప్రవాహంలో ఈ పాపపు చీకటి బ్రతుకులన్నీ కొట్టుకెళ్ళిపోవాలని ఎంతో కన్నీటి గారు ప్రార్థన చేశారు. ఈ పరిశుద్ధ అగస్టిన్ అనే వ్యక్తి ఆ ఉంపుడుగత్తె, ఆ హేరోదు ఏ విధంగా ఉంపుడుగత్తె కోరుకుందో అలాగే ఈ అగస్టిన్ అనే కూడా అలా తన ఉంపుడుగత్తె కోరి కోరుకుందని, ఏం కావాలంటే నీ తల్లి గుండెకాయ కావాలని అడిగింది. నీ తల్లే గుండెకాయ కావాలని అడిగింది. ఈయన మత్తులో ఉన్న ఈయన, దురాత్మలు పట్టిన ఈయన, మళ్ళా చెప్తున్నాను, త్రాగుడైనా లేకపోతే ఈ వ్యభిచారమైనా లేకపోతే దొంగతనం, ఇలాంటి ఏదైనా సరే చీకటి పనులు ఇవన్నీ. ఈ చీకటి పనులన్నింటినీ మరి చూస్తున్నప్పుడు నిజంగానే ఆ మత్తులో వెళ్ళి తల్లిని చంపేశాడు. ఎవరు? అగస్టిన్ పరిశుద్ధుడు కాకముందు తల్లిని చంపేసి గుండెకాయని తీసుకొస్తే ఎంతోమంది మహాభక్తులు దీని గురించి మాట్లాడారు. ఈ ప్రపంచానికి అగస్టిన్ చరిత్ర ఒక బైబిల్లో ఉన్న యోసేపు చరిత్ర కంటే శక్తివంతమైంది. పాత నిబంధనలో యాకోబు, అబ్రాహాం, ఇస్సాకు, యాకోబు, యాకోబు కుమారులు యోసేపు కడసరివాడు. యోసేపు స్టోరీ కంటే చాలా శక్తివంతమైన స్టోరీ ఐదో శతాబ్దంలో ఉన్నట్లుగా చరిత్రకారులు తెలియజేస్తున్నారు. ఏంటంటే ఒక వేశ్యతో పిల్లల కన్నా ఆయన తల్లి కన్నీటి ప్రార్థన చేస్తే ఆ వేశ్యకి పిల్లలతో కనమాకని యో ప్రాకుల్లో ఏడ్చింది. ఏడ్చిన కుటుంబాల్లో ఉంపుడుగత్తె కోరి కొరకు తల్లిని చంపేసి గుండెకాయ తీసుకెళ్తుంటే ఆ గుండెకాయ పట్టుకుని ఆ ఉంపుడుగత్తెకి తీసుకెళ్ళటానికి బయలుదేరి వెళ్ళాడు. వెళ్తున్న టైంలో ఆ ఉంపుడుగత్తె దగ్గరికి వెళ్ళే టైంలో ఎదురు దెబ్బ తగిలి కింద పడిపోయాడు. కింద పడిపోతే బాబు దెబ్బ తగిలింది ఆయన తల్లి గుండెకాయలోంచి స్వరం వినపడింది. దేవునామానికి మహిమ కలుగును గాక. బాబు దెబ్బ తగిలిందా అని గుండెకాయలోంచి స్వరం వినపడింది. ఆకాశం నుంచి దేవుని యొక్క శక్తి అతను తాకి నా తల్లిని చంపేశాను, అయ్యో ఎంత ఘోరమైన దుష్కార్యం చేశారని ఆ అగస్టిన్ అతను తర్వాత దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి నా తల్లిని చంపేశారని చెప్తే అక్కడ మారు మనసు పొంది మందిరంలో ఉండి తర్వాత అద్భుతమైన భక్తుడుగా ఆయన ఉండి ఉంపుడుగత్తిని వదిలేశాడు. అన్నీ వదిలేసి మహాపరిశుద్ధుడిగా పరిశుద్ధ అగస్టిన్గా అవతరించాడు. దేవుని యొక్క వాక్యాన్ని వీధుల్లో సందుల్లో బోధించిన మహాగణుడు. నేనేమంటానంటే బాంబేలో రెడ్ లైట్ ఏరియాస్ అని కాదు, ప్రతి పట్టణాలు ఉన్నాయి. మీరందరూ కన్నీరు కార్చి ప్రార్థన చేయండి. మీ భర్తలు మీ కుటుంబాలు ఉండాలి. లేకపోతే ఇంకా ఇప్పుడు ఇంకో భయంకరమైన ప్రాబ్లం ఏంటంటే హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ అని ఒక రోడ్డు ఉంది. కొంతమంది అక్కడే కాదు, చాలా పెద్ద మహానగరాలు, పెద్ద పెద్ద మహానగరాలు ఎక్కడైనా సరే కూడా క్వైట్ ఆపోజిట్. ఇప్పుడు చాలామంది ఏంటంటే పురుషులు వ్యభిచార గృహాలు ప్రారంభమైనాయి బాంబేలో.
పురుషుల వ్యభిచార గృహాలు ఇవన్నీ చెప్పుకోవడానికి సిగ్గుచేటు. క్రైస్తవ దేశాల్లో కూడా ఎక్కువ ఉన్నాయి, ఈ భారతదేశంలో తక్కువ ఉన్నాయి. క్రైస్తవ దేశాల్లో అది చట్టమే అయిపోయింది, అది చట్ట అడల్టరీ అనేది చట్టమే అయిపోయింది. ఎలాంటి ఘోరమైన దేశ భూమి మీద మనం ఉన్నాం. ఆనాటి కాలంలో కయ్యూను రక్తము, హెబేలు రక్తం భూమి నుంచి మొరపెట్టినట్లుగా మరి సామెతల గ్రంథం మూడో అధ్యాయము, నాలుగో అధ్యాయం, ఐదవ అధ్యాయంలో ఏమని ఉంటుందంటే అవన్నీ కూడా మీరు చదువుకోండి. నేను చెప్పడానికి కొంచెం మీరు వినటానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ దేవుడు పలికించాడు. కాబట్టి నీవు దీవెన పొందాలి, నా జీవితం దీవెన పొందాలి. మా జీవితాల్లో అగస్టిన్, పరిశుద్ధ అగస్టిన్ భక్తుల గురించి తెలుసుకున్నాం. తర్వాత జాన్ వెస్లీ గురించి తెలుసుకున్నాం. ఇది రెండు వందల సంవత్సరాల క్రితం జాన్ వెస్లీ గురించి తెలుసుకున్నాం. ఎంతోమంది మహానుభావులు, మహాపరిశుద్ధులు గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనకి ఈ భరత భూమి అపవిత్రమైపోయే పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి కోర్టులు అనుమతి ఇచ్చేశారు. తర్వాత ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ అనుమతి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ వీడియోలు మీకు చూపించాలని నాకు ఇష్టం లేదు, కానీ కొన్ని విషయాల్లో కొన్ని తప్పట్లేదు. నేనేమంటానంటే మీరు ప్రార్థన చేస్తారని, ఎన్నో కుటుంబాలు పతనమైపోయిన కుటుంబాల్లో మీరు ప్రేయర్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి ఈ వేశ్యా గృహాలు ఇవన్నీ ఇలాగా ప్రతి పట్టణాల్లో వేశ్యా గృహాలు వెలిసి ఇలా జరుగుతుంది. నేనేమంటానంటే కొంతమంది డబ్బు కోసం వేసే వృత్తిలోకి వెళ్తారు, కొంతమంది ఇది ఒక ఫ్యాషన్గా వెళ్ళిపోతున్నారు. మరి పురుషుల వ్యభిచార గృహాలు కూడా హైదరాబాద్లో ప్రారంభించారు. అక్కడ కొంతమంది నెక్లెస్ రోడ్లో నిలబడినప్పుడు చేతికి ట్యాగులు పెట్టుకుంటున్నారంట. నాకు తెలియదు, ఎవరో చెప్పారు. అది నిజమైతే కాదు, ఎంత బాధ వేసింది తెలుసా? చాలామంది ఆడవాళ్ళు వచ్చి పురుషులు ఎక్కించుకెళ్ళిపోతున్నారు. మనం ఏ పరిస్థితిలో ఉన్నాం? డబ్బు ఎక్కువ సంపాదించిన వాళ్ళు తిండి తింటాకి తిండి లేక ఘోరమైన పరిస్థితుల్లో తల్లి పిల్లల పనులు చేసుకుంటా కూడా గడవని రోజుల్లో మనం ఉన్నప్పుడు అలాంటి పిల్లలకి ఎవరైనా హెల్ప్ చేయడానికి మనసు రావట్లేదు. కానీ ఈ అడల్టరీ విషయంలో ఎంకరేజ్ చేస్తుంది. ఇది నేనేమంటానంటే చట్టాలను నేనేం మార్చలేను, కానీ మరి దానియేలు గ్రంథంలో అక్కడున్న చట్టాలు, నాలుగురు రాజుల చట్టాలు వేరు, దానియేలు గారికి దేవుడిచ్చిన చట్టాలు వేరు. పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు దానియేలు. అలాగే ఈ భారతదేశంలో ఒక దానియేలులాగా నువ్వు నేను బతకాలని కోరుకుంటున్నాడు దేవుడు. ఒక పరిశుద్ధమైన యోసేపులాగా బతకాలని కోరుకుంటున్నాడు. స్త్రీల విషయంలో చూస్తే పరిశుద్ధమైన యేసు ప్రభు వారి తల్లి అయిన మరియమ్మలాగా బతకాలని ప్రతి వారిని దేవుడు కోరుకుంటున్నాడు. మీరందరూ స్త్రీలందరూ కూడా మరియలాగా మీరు బతకాలని నేను ఆశపడుతున్నాను. పురుషులందరూ కూడా యోసేపులాగా బతకాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్లో ఇంకో మాట ఉంటుంది, ఏమనంటే మత్తయి సువార్త, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఒకటో వచనం నుండి పదకొండో వచనం వరకు మీరు ధ్యానం చేసుకోండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం పదకొండో వచనం వరకు. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఒక చోట ఉన్నప్పుడు కొంతమంది వేశ్యని రాళ్లతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ వస్తుంటే ఆమె పారిపోతూ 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 యేసుక్రీస్తు ప్రభు వారి పాదాల మీద పడింది. యేసయ్య పాదాల మీద ఆయన ఇరకాటంలో పెట్టడానికి శాస్త్రులు పరిసయ్యులు అందరూ రెడీగా ఉన్నప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, మీలో పాపం చేయమని ఒక్క రాయమన్నప్పుడు అక్కడ ఎవరూ రాళ్ళు లేపారు. మనస్సాక్షి చేత పొడవబడింది. ఎందుకు పొడవబడింది? యేసు ప్రభు వారి మాట శక్తి ఏంటి? రాత్రంతా ప్రార్థనలో గడిపాడు, పగల దేవుని యొక్క గొప్ప వెలుగును ప్రకటించాడు.
కాబట్టి మనం భారతదేశాన్ని రక్షించుకోవాలంటే ఏదో తూతు మంత్రం ప్రార్థనలు కాదు, కానీ బలమైన ప్రార్థనా శక్తిమంతులుగా మనం ఉండాలి. మీరు ఎవరో జాబ్స్ చేయలేని చేయలేని వాళ్ళు, చేయకోకుండా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అయితే ఎక్కువ ప్రార్థన చేసుకోమని నేను దేవుని సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాలు రక్షించుకోవటానికి, మీ వంశాలు రక్షించుకోవటానికి ఎక్కువ ప్రార్థన చేయాలి. కాబట్టి బాంబేలో కామాటిపుర అనే ఒక ప్రాంతము చాలా ప్రసిద్ధికెక్కి అక్కడ పోలీస్ డిపార్ట్మెంటు, కోర్టులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి దయచేసి ప్రార్థన చేసుకోండి. నేను ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నా యవ్వన జీవితాన్ని, వివాహం కాకముందు యవ్వనస్తుల కూడికలు అనేకమైన భక్తుల చరిత్రలు, మహామహా గొప్ప సేవకులు మా ప్రాంతాలకు వచ్చారు. ఆర్ఆర్కే మూర్తి గారు లాంటి వాళ్ళు మహామహా గొప్ప గొప్ప సేవకులు మా ప్రాంతానికి వచ్చి మా కోసం ప్రార్థన చేసి వెళ్ళారు. కాబట్టి మేము ఒక మంచి విశ్వాస జీవితంలో ఉండి, నా పిల్లలు కూడా, నా భార్య పిల్లలు, మేమంతా కూడా దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నామంటే మీ అందరి కుటుంబాల్లో కూడా వర్ధిల్లాలని నేను ఆశపడుతున్నాను. నేను యేసుక్రీస్తు ప్రభు యవ్వన జీవితంలో నన్ను పట్టుకున్నాడు జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాత. మీ అందరి కుటుంబాల్లో కూడా ఒక త్రాగుడైనా, వ్యభిచారమైనా, ఎలాంటి పరిస్థితులైనా కూడా ఎలాంటి పరిస్థితులైనా కూడా రక్షించడానికి యేసయ్య సమర్థుడని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దేవుని మహాకృపను బట్టి మనందరి జీవితాల్లో అప్పటి కాలంలో, పురాతన కాలంలో ఆడవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎంత నేను ఈ విషయంలో అంటే మతం వేరు, సంస్కృతి వేరు. మతానికి మతానికి సంప్రదాయాలకి సంస్కృతికి లింక్ పెడుతున్నారు. మతం వేరు, శాస్త్రాలు వేరు. మన పురాతన కాలంలో మన ఆడవాళ్ళందరూ ఎంతో ఒద్దిగ్గా ఉండేవాళ్ళు, మగవాళ్ళు కూడా ఎంతో ఒద్దిగ్గా ఉండేవాళ్ళు. ఈ తెలివితేటలు ఎప్పుడైతే పెరిగినాయో, టెక్నాలజీ ఎప్పుడైతే పెరిగిపోయిందో, నేను మరలా చెప్తున్నాను, ఈ ఫోన్ ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి, కానీ ఈ ఫోనే కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తుంది. నేను మరలా చెప్తున్నాను, ఈ ఫోన్ ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫోన్పేలు చేసుకోవాలి, లేకపోతే వాట్సాప్ కాల్లో మన బంధువులు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. మిలిటరీ వాళ్ళు అయితే తన భార్యని బార్డర్లో ఉండి ఇక్కడ చూస్తాడు, తన పిల్లల్ని చూసుకుంటాడు, అన్నీ బాగానే. దాంతోపాటు కుటుంబ వ్యవస్థల పతనానికి కూడా ఈ ఫోనే కారణమవుతుంది. దీన్ని నియంత్ర నియంత్రించగలిగిన నాడు తెలివితేటలు పెరిగిపోయినాయి, టెక్నాలజీ పెరిగిపోయింది అనుకున్న ఈ రోజుల్లో మన కుటుంబాలన్నీ వ్యవస్థలో నాకు వచ్చే ఫోన్ కాల్స్ మీరు చెప్పనమంటారా చెప్పమంటారా? నాకు వచ్చే రోజుకి యాభై నుంచి వంద ఫోన్ కాల్స్ వస్తున్నాయి. యాభై నుంచి వంద, అందరు కన్నీటితో కన్నీటితో నా బిడ్డ చచ్చిపోయాడు, ఈ ఒక వేస దగ్గరికి వెళ్ళి ఆ వేసే గొంతు కోసేసింది, లేకపోతే ఒక వేస దగ్గరికి వెళ్ళి డబ్బులు గుంజేశారని. కాబట్టి ఇది ఒక హిందుత్వం మీద కాదండి, క్రిస్టియానిటీలో కూడా చాలామంది యేసు ప్రభుని నమ్ముకొని కూడా వేసే వేసే వృత్తులని కాదు, కానీ కొంతమంది గుంపుడు గత్తులుగా ఉంటున్నారు. ఇవన్నీ నాకు తెలుసు, చాలా చోట్ల నేను గమనించాను. వాళ్ళందరి విషయాల్లో దేవుని నామం అవమానించబడుతుంది. మాకు మేము వెనక యవ్వన కాలంలో ఉన్న యవనస్తుల కూడికలు, మీకు చాలామంది పాస్టర్స్కి నేను సలహా ఇచ్చేది ఏంటంటే, ఈ వీడియో చూస్తున్నాం, ఈ చర్చికి వెళ్తున్న ఆ తల్లులందరికీ మీకు చెప్పే సలహా ఏంటంటే, మీ యొక్క చర్చిలో అక్కడున్న యవనస్తుల కూడికలు జరిగించి ఆ దూర ప్రాంతం నుంచి దైవ సేవకులు పిలిపించుకుని యవనస్తుల కూడికల కొరకు యవనస్తులు రక్షించబడాలని, లేకపోతే ఇలాంటి వేశ్య వృత్తుల్లోకి అక్రమ సంబంధాల్లోకి వెళ్ళే వాళ్ళందరూ రక్షణలోకి రావాలని మీరు బలంగా ప్రార్థన చేసుకోవాలని నేను తెలియజేసుకుంటున్నాను. మీ అందరి జీవితాలు కూడా ఈరోజు కుటుంబ వ్యవస్థ వందకి ముప్పై కుటుంబాలు ఈ అక్రమ సంబంధాల వల్ల నాశనం అయిపోయినాయి. నేను చెప్తున్నాను దైవ సేవకుడిగా, వందకి ముప్పై కుటుంబాల దాకా విడాకులు, లేకపోతే అవి ఇవి ఇవి అని ఈ లోక చట్టం మన కాగితాలు కాపురాలు చేయనివు. దేవుని వాక్యము మన జీవితాలు కట్టేది. ఆయన వాక్యాన్ని మీరు చదవండి, మీరు ధ్యానం చేయండి. నాలాంటి వాళ్ళు ఎంతోమందిని కాపాడింది బైబిల్ గ్రంథం. నేను ఇంకో మాటకి తెలియజేస్తాను. మరలా ఈ చాలామంది మీకు సాక్ష్యం నాకు పెట్టండి అని చెప్తున్నారు. ఇదే యూట్యూబ్ ఛానల్లో నా సాక్ష్యం మీరు కిందకెళ్తే చూడొచ్చు. దాదాపు ముప్పై నలభై వీడియోలు చేశాను నేను. ఈ రాష్ట్రం అంతా సువార్త చేయాలని ఇష్టపడుతున్నాను కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అందరూ రాళ్ళు పడేసి వెళ్ళిపోయారు. ఆ వేశ్య దగ్గరికి వచ్చి యేసు ప్రభువారు వచ్చి ఆయన ఒక్కడే మిగిలేను, యేసు ఒక్కడే మిగిలేను. ఈ మాట ఎంత బాగుందో కదా. నేనంటే ఒంటరి జీవితాలు జీవించే వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎంతోమంది ఉన్నారు దేశంలో. వాళ్ళందరూ కూడా కన్నీటి ప్రార్థన చేసుకుంటూ మందిరాలకు వెళ్తున్నారు. కొంతమంది కొంతమంది మందిరానికి వెళ్ళని వాళ్ళు ఘోరమైన వికృత చేష్టలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి నేనేమంటానంటే మనస్సాక్షి కాపాడుకుని నువ్వు ఒంటరిగా ఉన్నా కూడా, ఏ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరో లేని అనాథలైనా కూడా అనాథలైనా కూడా ఒంటరిగా ఉన్నా కూడా యేసయ్య మీ దగ్గర నిలబడే దేవుడై ఉన్నాడు. యేసయ్య మిమ్మల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. యేసయ్య మిమ్మల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే తర్వాత ఇంకా ఇక్కడి నుంచి అమ్మ నీకు ఎవరో శిక్ష వేయలేదా అని అడుగుతారు. ఎవరు శిక్ష వేయలేదా అని తొమ్మిదో అధ్యాయంలో అడుగుతున్నప్పుడు ఎనిమిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూస్తే ఎవరు శిక్ష వేయలేదు ప్రభు అంటే నేను నిన్ను శిక్ష విధింపను, ఇక నుండి ఇక్కడి నుంచి పాపం చేయొద్దు అన్నాడు. ఇక నుంచి నువ్వు పాపం చేయొద్దని ఆ స్త్రీని కూడా, ఆ స్త్రీ స్థానంలో మనందరం ఉన్నాం. భారతదేశంలో ఉన్న ప్రతి మానవ జాతి ఇక నుంచి పాపం చేయొద్దు. మరొక చోట రాయబడింది, మరీ ఎక్కువగా కీడు కలగకుండా ఉంటూ నువ్వు పాపము జోలికి వెళ్ళొద్దు అన్నాడు. కీడుకి పాపానికి సంబంధం ఉంది, కీడికి పాపానికి సంబంధం ఉంది. మా జీవితాలు ఈరోజు సుభిక్షంగా ఉన్నాయంటే, నా తమ్ముడు నా కుటుంబం అంత హ్యాపీగా ఉన్నాయంటే కేవలం దేవుని వాక్యం అని తెలియజేస్తూ ఈ ఈ ఓసరవెల్లి లోకంలో, ఆకర్షణ కలిగిన ఈ లోకంలో మనందరం కూడా దేవుని కొరకు బలమైన పరిశుద్ధులుగా ఉండే మన ప్రసంగాల ద్వారా కాదు కానీ మన జీవితాల ద్వారా హైందవులకి, ముస్లింలకి, అనేక మందికి కూడా ఒక మంచి భక్తులుగా మనం ఉందాం. ఈ భారతదేశంలో ఒక దానియేలు గారిలాగా, యోసేపులాగా మనందరం ఉండాలని కోరుకుంటున్నాను. మరి యేసుక్రీస్తు ప్రభువారి తండ్రి యోసేపులాగా, యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియమ్మలాగా నీతిమంతులుగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరి జీవితాలు కూడా పరిశుద్ధ అగస్టిన్ స్టోరీ, ఐదో శతాబ్దంలో స్టోరీ చదవండి. అదేవిధంగా జాన్ వెస్లీ గారు స్టోరీ మీరు చదవండి. మీ అందరి జీవితాలు మళ్ళీ చెప్తాను, ఒక సినీ ఫీల్డ్ కానీ, క్రికెట్ ఫీల్డ్ కానీ, మెడికల్ ఫీల్డ్ కానీ మీరందరికీ తెలుసు, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ జీవితాలు కొలాప్స్. ఫిఫ్టీ పర్సెంట్ జీవితాలు అంటే ఫార్టీ పర్సెంట్ అని చెప్పొచ్చు, జీవితాలన్నీ కొలాప్స్ అయిపోయినాయి. మా బంధువులు డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ జీవితాలు కొలాప్స్ అయిపోయినాయి. సినీ రంగంలో మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ జీవితాలు కొలాప్స్ అయిపోయినాయి. నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, అయ్యా నా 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 భార్య వదిలేశాను రా, కృష్ణనాయుడు నన్ను అంటే ఎంత తిట్టానో వాళ్ళందరినీ. నేనేమంటానంటే కుటుంబ వ్యవస్థలో పతనమైపోతాను ఈ రోజుల్లో. దేవుని వాక్యాన్ని మీ పిల్లలకి చదివించండి, దేవుడి దగ్గరికి మీరు తీసుకురండి. డ్రగ్స్, ఈ వ్యభిచారము, రెడ్ లైట్ ఏరియాస్ మొత్తం కూడా ఇవన్నీ ఆగిపోవాలి. మనం కాపలాకాయలం. దేవుని ఆత్మశక్తిగా వెళ్ళి దేవుడు నీ బిడ్డలను కాపాడతాడు. ఆత్మశక్తిగా వెళ్ళిన దేవుడు పరిశుద్ధ అగస్టిని కాపాడాడు. ఆత్మ ఆత్మస్వరూపుగా ఉన్న దేవుడు నీ కుటుంబాలను వర్ధలు చేస్తాడు. మీ అందరి కోసం కూడా పైన ఫోన్ నెంబర్ ఉంది, ప్రార్థన చేయండి. ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న యవ్వనస్తులు కాపాడటానికి నేను నేను ఎంతగానో ప్రయాసపడుతున్నాను. మీరు ఎవరైనా సరే బాగా డబ్బున్నోళ్ళు ప్రోత్సహించాలనుకుంటే ఆ పైన ఫోన్పే నెంబర్ ఉంది. మేము నెల నెలా సభ సభలు పెడుతున్నాం, నెల నెల అనేక ప్రాంతాలకు వెళ్తున్నాం. దేవుడు మా పరిచర్యని ఆశీర్వదించాలి. మీరు ప్రార్థన చేయండి. నేను మళ్ళా చెప్తున్నాను, ఈ భారతదేశం పరిశుద్ధమైన యేసుక్రీస్తు ప్రభు దేశంగా మారునుగాక, యోసేపులు పుట్టునుగాక, యోసేపు లాంటి భక్తులను మన మందిరాల్లో తయారు చేయబడునుగాక, పరిశుద్ధ మరియమ్మ లాంటి భక్తురాలను మన మందిరాల్లో తయారు చేయబడునుగాక, ఈ ఫోన్ కల్చర్ ద్వారా వస్తున్న ప్రతి చెడు నశించునుగాక, నా భారతదేశాన్ని యేసు ప్రభు సొంతం చేయబడునుగాక. దేవుడు మనందరి కుటుంబాలు దీవించునుగాక. Amen, amen.